అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మన సోమవారము ఆ, వాట్సాప్ గ్రూప్లో అనాథ శవం అని చెప్పేసి ఆ, మనకు ఫోటో రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మా National Human Rights and Crime Control Force తరపున ఆ, పోలీస్ వారి యొక్క సమక్షంలో మా టీం సభ్యులు, అదేవిధంగా మన పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ వారి యొక్క సమక్షంలో ఈరోజు ఆ అనాథ శవానికి అంత్యక్రియలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి ఆ, వీరందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ
ఆ, ముఖ్యంగా సిఏ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ, సోమవారము ఆ, ఇలా డెడ్ బాడీ దొరికిందని చెప్పి సోమవారం స్టేషన్కి వెళ్ళి ఆ, ఫిర్యాదు చేయగా ఇమ్మీడియట్గా బాడీని ఆ, మార్చురీలో పెట్టడం, అదేవిధంగా టూ డేస్ అనంతరం మీరు ఆ, ఇక ఏదైతే ఎవరైతే బంధువులు అయితే రాకుండా ఉంటారో వా- ఆ తర్వాత మీకే అప్పగిస్తామని చెప్పారు. నిన్న స్టేషన్కి వెళ్ళి సిఐ గారు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సిఐ గారు కూడా సానుకూలంగా స్పందించి ఆ, మానవతా దృక్పథంతో మాకు బాడీని అప్పగించి ఈ యొక్క అంత్యక్రియలు చేసుకోవడానికి ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Govinda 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 Govinda. రాపా రా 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 రా. మూడు సార్లు అయింది సార్.
అట్లే వారగా పెట్టి మాల్లో.
ఆపకు చేసుకో. ఒక కార్యక్రమం కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రావడం అంటే ఇది అరుదు అనేసి అని చెప్పచ్చును. కాబట్టి ఈ యొక్క అవకాశము మాకు కలుగజేసినారు కాబట్టి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.